అందరికీ నమస్కారము. నేను డాక్టర్ కె పద్మాంజలి దేవి, డిసిహెచ్ఎస్గా విధులు నిర్వహిస్తున్నాను చిత్తూరు హెడ్ క్వార్టర్స్ హాస్పిటల్లో. నా జిల్లా పరిధిలో 11 ఇన్స్టిట్యూషన్లు ఉన్నాయి. అందులో మనం ప్రత్యేకంగా చెప్పుకోవడం ఈరోజు ఏమంటే PCPNDT act గురించి మాట్లాడుకుంటున్నాము. అంటే లింగ నిర్ధారణ పరీక్షలు చేయుట నిషేధము. దాని గురించి మన 11 ఇన్స్టిట్యూషన్లో ఎక్సెప్ట్ 2 ఇన్స్టిట్యూషన్స్ తప్ప మిగతా అన్ని సెంటర్లో స్కానింగ్ సెంటర్లు ఉన్నాయి. అల్ట్రాసౌండ్ స్కానింగ్ మిషన్స్ గర్భవతులను పరీక్ష చేసుకోవడానికి. అందులో బిడ్డ గ్రోత్ దాని గురించి చూస్తాము. మనం నెలలు సక్రమంగా గ్రోత్ జరుగుతుందా నెలకు తగినట్టుగా, అది మాత్రం గైనకాలజిస్టులు చేస్తారు. ఒక కార్వేటి నగరము, పెనుమూరు తప్ప మిగతా అన్ని ఇన్స్టిట్యూట్లో స్కానింగ్ మిషన్స్ ఉన్నాయి. గర్భవతులు అందరూ దాన్ని యూటిలైజ్ చేసుకుంటున్నారు. గైనకాలజిస్టులు కూడా సేవలు అందిస్తున్నారు. అంతేకాని దాని నుంచి వేరే లింగ నిర్ధారణ అనేది నిషేధించడం అనేది అన్ని చోట్ల మనం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము డాక్టర్లకి. ఏ దగ్గర కానీ ఏమి అగేన్స్ట్గా PCPNDT rules ప్రకారం అగేన్స్ట్గా ఎక్కడా జరగడం లేదు. అందరికీ గర్భవతులకి మంచిగా పరీక్షలు సేవలు అందించుతున్నారు.